కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత రాష్ట్ర వ్యాప్తంగా విశేషంగా అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి చేసుకోవడం జరిగిందని ఉప్పలంక గ్రామ జనసేన పార్టీ నాయకులు తెలిపారు. ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా కరప మండలం ఉప్పలంక గ్రామంలో జనసేన పార్టీ గ్రామ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఈ మేరకు గడిచిన సంవత్సర కాలంగా ఉప్పలంక గ్రామంలో చేసుకున్న పలు అభివృద్ధి కార్యక్రమాలను సందర్శించారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ ఉప్పలంక గ్రామ కమిటీ అధ్యక్షులు సంగాడి శ్రీను, ఉపాధ్యక్షులు మల్లాడి వీరబాబు, ఈడీసీ సభ్యులు గేదెల రాజు, మత్స్యకార విభాగం సంయుక్త కార్యదర్శి రేకాడి రాంబాబులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత రాష్ట్ర వ్యాప్తంగా విశేషంగా అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి చేసుకోవడం జరిగిందని, పట్టణాలకు దీటుగా గ్రామీణ ప్రాంతాలను సైతం అభివృద్ధి చేసుకుంటూ ఎంతో కాలంగా పరిష్కారానికి నోచుకోని అనేక సమస్యలను పరిష్కరించడం జరిగిందని తెలిపారు. అదేవిధంగా ఉప్పలంక గ్రామంలో గడిచిన సంవత్సర కాలంలో సీసీ రోడ్లు, పైప్ లైన్లు, ఓఎంఎస్ఆర్ ట్యాంకు మరమ్మతులు, కరెంటు స్తంభాలు వంటి అభివృద్ధి కార్యక్రమాలను సుమారు ముప్పై రెండు లక్షల రూపాయల నిధులతో పూర్తి చేసుకోవడం జరిగిందని, ఇదంతా కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితోనే సాధ్యమైందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల కమిటీ సంయుక్త కార్యదర్శి గేదెల కరుణ్ కుమార్, ఈడీసీ చైర్మన్ చెక్కా శ్రీను, కర్రి ఉదయ్ కుమార్, దండుప్రోలు రాజు, వనమాడి దుర్గా ప్రసాద్, సంగాడి రాజు, చెక్కా తాతబ్బాయి, రేకాడి లక్ష్మణ్, మల్లాడి మహి, సేరు కాసుబాబు, మల్లాడి దుర్గాప్రసాద్, సంఘాని లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
జై జనసేన, జై జనసేన, జై జనసేన.
పంత నానాజీ నాయకత్వం.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్.
నమస్కారం అండి. నా పేరు మల్లాడి వీరబాబు, జనసేన పార్టీ గ్రామ వైస్ ప్రెసిడెంట్ అండి. నేను ఇవాళ పంత నానాజీ గారు ప్రమాణ స్వీకారం చేసి వన్ ఇయర్ సందర్భంగా మాకు ఎంతో ఆనందంగా ఉందండి. ఆయన వచ్చిన వన్ ఇయర్లోనే మా గ్రామంలో, ఉప్పలంక గ్రామంలో ఒక రో- ఈది రోడ్డు లేక ఈది రోడ్డు లేక ఈది లైట్ లేక, డ్రైనేజీ లేక ప్రజలు చాలా ఇబ్బంది పడేవారండి. కానీ ఆయన వచ్చిన నాలుగు నెలల్లోనే ఒక పదిహేను లక్షల దాకా ఆయన రోడ్లకి సెలక్షన్ చేయడం జరిగింది. ఆ సోషల్ రోడ్డు మాకు చిన్నగా ఇప్పటి నుంచో మాకు ఎవరు వచ్చినా ఎవరు పట్టించుకోలేదండి. నానాజీ గారిని అడగగానే వెంటనే పదిహేను లక్షలు సెలక్షన్ చేసి అయినా వెంటనే మోసడి చేశారండి. జై జనసేన, జై పంత నానాజీ, జై పవన్ కళ్యాణ్, కూటమి నాయకుడు.
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా సంయుక్త కార్యదర్శిగా నన్ను నిర్మించారు. నా పేరు రేకాడు రాంబాబు అండి. ఒకటి శ్రీ పంతం నానాజీ గారి గురించి ఒకటి చెప్పాలండి. మాకు గతంలో ఎప్పుడు మాకు సీసీ రోడ్లు కానీ ఏవి కానీ లైట్లు కానీ ఏవి లేదండి.
రోడ్డు నుంచి వచ్చి ఆడవాళ్ళు గట్రా పది గంటలకి డ్యూటీకి వెళ్ళి వచ్చే వాళ్ళు గట్రా చాలా ఇబ్బంది పడిపోయారండి. అటువంటిది ఎక్కడ చూసినా వెలుతురే, ఎక్కడ చూసినా నీరే. మాకు ధన్యవాదాలండి అందరికీ. ఇప్పుడు లేదండి మాకు చిన్నప్పటి నుంచి గతంలో ఒక వంద సంవత్సరాలు బట్టి లేదండి. దాని గురించి ఎంతో పోరాడాం, ఎన్నో కేసులు పట్టించుకున్నాం. దాని గురించి ఒక మంచి చేయాలని మేము అడుగుతుంటే దాని మీద గట్రా మాకు కేసులు పెట్టడం జరిగింది, అన్ని పెట్టడం జరిగింది. అంతా వదిలేండి. మేము అలాగని అవన్నీ మేము మనసులో పెట్టుకోలేదు, ఏం పెట్టుకోలేదు, అందరూ మన వాళ్ళని కలుపుకుంటూ వెళ్తున్నాం. కానీ ఇంకా మా మీద మురికేసి వాళ్ళందరికీ చెప్తున్నాను ఒకటే, మీరు ఎంత చేసినా సరే ఆయన పదిహేను లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పవన్ కళ్యాణ్ గారి నిధులు బట్టి, చంద్రబాబు నాయుడు నిధులు బట్టి ఇప్పుడు జరిగే రోడ్లు, సీసీ రోడ్లు చాలా బాగా చేశారండి. సుశానంకి ఇచ్చారు. సుశానం అందరికీ నిజంగా ఆయనకి కాళ్ళకి వందనం అండి.
కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా సంవత్సరం కావస్తుంది. గతంలో అంటే రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు కూడా మా పూజ్యులు మంత్రి మన ఎమ్మెల్యే శ్రీ గౌరవనీయులు పంతం నానాజీ గారు జనం కోసం పవన్, పవన్ కోసం మనం అనే పాదయాత్ర ద్వారా ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ఒక్క వీధి, చిన్న రోడ్డు నుంచి ప్రతి ఒక్క సందులు ఇవన్నీ తిరిగి ప్రజల సమస్యని తెలుసుకోవడం జరిగింది. అప్పటి ప్రభుత్వంలో సంక్షేమాలకే తప్ప అభివృద్ధికి తావు లేదని చెప్పి ప్రజలు చెప్పడం జరిగింది. దాన్ని ప్రత్యేకంగా దృష్టి పెట్టి మౌలిక సదుపాయాల్ని అందించడమే లక్ష్యంగా ఆయన ప్రతి గ్రామానికి కూడా మాట ఇవ్వడం జరిగింది. ఎప్పటి నుంచో ఉన్న నీటి కొరతను, మాకు మొండి అనే ఒక గ్రామం పక్క గ్రామం ఉంది, దానికి ఉన్న నీటి కొరతను సుమారు ఐదు లక్షల రూపాయలు వెచ్చించి దాన్ని కూడా ఆయన తీర్చడం, ఆ లోటును కూడా తీర్చడం జరిగింది. అలాగే కొన్ని వందల సంవత్సరాల నుంచి మాకు శ్మశానానికి రోడ్డు లేని పరిస్థితి, కనీసం ఒక చనిపోయిన వ్యక్తిని తీసుకెళ్లాలంటే జారిపోయి పడిపోయేంత పరిస్థితి కూడా ఆయన ఆయన దృష్టికి తీసుకెళ్ళాం. తీసుకెళ్తే అప్పుడు ఆయన అధికారంలో లేనప్పుడే సుమారు దానికి దానికోసం పోరాటం చేశారు. కానీ గత ప్రభుత్వంలో ఆ పనులేవి జరగడం లేదు. అయితే మన ప్రభుత్వం రాగానే ఖచ్చితంగా చేసి పెడతాను అన్నాడు. అలాగే ఆ నాలుగు నెలల తర్వాత గడిచిన తర్వాత మళ్ళీ కూడా ఆయన దృష్టికి శ్మశానం రోడ్డుని తీసుకువెళ్ళగానే వెంటనే దానికి సుమారుగా పదిహేను లక్షల రూపాయలు వెచ్చించి ఆ రోడ్డుని తీర్చి ప్రతి ఉప్పలంక గ్రామ ప్రజలందరి కళ్ళల్లోనూ కూడా ఆనందం నింపారు. మా ఒక్క గ్రామానికే సుమారుగా ముప్పై రెండు లక్షల రూపాయల పనులను ఇప్పటి వరకు ఒక సంవత్సరంలో చేయించిన గౌరవనీయులు పంతం నానాజీ గారికి మా కూటమి నాయకులందరి తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.